అందరికీ నమస్కారం అండి. పాత చిత్రాల పరిచయ వేదికలో భాగంగా ఈరోజు పాపం పసివాడు అనే సినిమాను పరిచయం చేస్తున్నాను. పాపం పసివాడు అనే సినిమాను వి. రామచంద్రరావు దర్శకత్వం వహించారు. 1972 సెప్టెంబర్ 29న ఈ చిత్రం విడుదలైంది. ఇందులో ఎస్వి రంగారావు, దేవిక, మాస్టర్ రాము ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని అట్లూరి శేషగిరిరావు శ్రీ లక్ష్మీ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించారు. కథా చిత్రానువాదం, మాటలు గొల్లపూడి మారుతీరావు అందించారు. చెల్లపిల్ల సత్యం సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమాలోని అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి అనేటువంటి పాట బహుళ ప్రజాదరణ పొందింది. ఎం కన్నప్ప ఈ చిత్రానికి ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. బాలు ఎడిటర్గా పనిచేశారు. 1969లో దక్షిణాఫ్రికా చలనచిత్రమైన లాస్ట్ ఇన్ the desert అనే చిత్రానికి ఇది పునర్నిర్మాణం. విదేశాల్లో చికిత్స కోసం పైలట్ అయిన మేనమామతో కలిసి చార్టర్ విమానంలో బయలుదేరిన ఒక చిన్న పిల్లవాడు, అతని పేరు గోపి, విధివశాత్తు విమానం కూలిపోయి ఎడారి పాలవుతాడు. ఆ విపత్కర పరిస్థితులను ఎదుర్కొని తిరిగి తన తల్లిదండ్రులను ఎలా చేరుకున్నాడు అన్నది ఈ చిత్ర కథాంశం. ఈ చిత్ర నిర్మాత అంతకుముందు మోసగాళ్లకు మోసగాడు అనే చిత్రాన్ని ఎడారి నేపథ్యంలో నిర్మించాడు. మరో చిత్రాన్ని అదే వాతావరణంలో తీయాలనుకుని గొల్లపూడి మారుతీరావు చేత లాస్ట్ ఇన్ the desert అనుసరించి కథను తయారు చేయించుకున్నాడు. 1972 మార్చిలో ప్రారంభమైన ఈ చిత్ర నిర్మాణం సుమారు 27 రోజుల పాటు రాజస్థాన్లోని థారు ఎడారిలో చిత్రీకరణ జరుపుకుంది. ఈ చిత్ర ప్రచారం కోసం వినూత్నంగా హెలికాప్టర్ ద్వారా కరపత్రాలు పంచిపెట్టారు. 1972 సెప్టెంబర్ 29న విడుదలైన ఈ చిత్రం వ్యాపారాత్మకంగా మంచి విజయం సాధించింది. ఇక కథ దగ్గరికి వస్తే, ఆగర్భ శ్రీమంతుడైన వేణుగోపాలరావు జానకి దంపతులకు సంతానం లేనిది ఒకటే లోటు. అదే కుటుంబంలో వేణుగోపాలరావు తమ్ముడు నరసింహం బాధ్యతలు తెలియకుండా తిరుగుతూ ఉంటాడు. మరోవైపు ఆయన అక్కాయిలుగా చెప్పుకునే దుర్గమ్మ, సుబ్బమ్మ తమ పిల్లలతో సహా ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. వీళ్ళందరికీ వేణుగోపాలరావు ఆస్తి మీద కన్ను ఉంటుంది. జానకి తమ్ముడైన పతి వీరందరి ప్రవర్తన గురించి వేణుగోపాలరావుకి చెప్పి హెచ్చరిస్తూనే ఉంటాడు. కొంతకాలానికి జానకి గర్భవతి అవుతుంది. ఆ బిడ్డ కడుపులో ఉండగానే చంపాలని వీరందరూ ప్రయత్నాలు చేస్తారు. అలా ఒక ప్రయత్నంలో జానకి మెట్ల మీద నుంచి పడిపోతుంది. కానీ వైద్యులు ఆమెను బిడ్డను బతికిస్తారు. కానీ జానకిని మాత్రం జాగ్రత్తగా చూసుకోమని, ఆమెను చలి ప్రదేశాలకు తీసుకువెళ్ళకూడదని చెబుతాడు వైద్యుడు. ఆ దంపతులు తమ కొడుక్కి గోపి అని పేరు పెట్టుకుని గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. ఇంతలో హఠాత్తుగా ఆ పిల్లవాడికి క్షయవ్యాధి ఉందని తెలిసి వైద్యులు అతన్ని మంచి వైద్య సదుపాయాలున్న స్విట్జర్లాండ్కు తీసుకువెళ్ళమని చెబుతాడు. జానకి అక్కడికి వెళ్ళే వీలు లేకపోవడంతో పతి తన మేనల్లుడిని తీసుకుని చార్టర్ విమానంలో ముందుగా ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి స్విట్జర్లాండ్కు వెళ్ళాలని అనుకుంటాడు. కానీ ఢిల్లీ వెళ్ళక మునిపే పతికి గుండె నొప్పితో విమానాన్ని నడపలేక ఒక ఎడారి ప్రాంతంలో అత్యవసరంగా దింపేసి తను మరణిస్తాడు. ఈ ప్రమాదాన్ని గురించి తెలుసుకున్న వేణుగోపాలరావు విమానం పడిపోయిన ప్రదేశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. విమానం ప్రమాదవశాత్తు కూలిపోవడంతో గోపి తనతో ఉన్న కుక్కపిల్లను తీసుకొని తనకు తోచిన దారిని బయటికి వెళ్లాలని ప్రయత్నిస్తాడు. దారిలో అతనికి అనేక ఆటంకాలు ఎదురవుతాయి. ఒక పాము విషం చిమ్మడంతో అతను కంటి చూపు కోల్పోతాడు. తర్వాత ఒక తేలు కాటేయడంతో స్పృహ తప్పి పడిపోతాడు. ఆ స్థితిలో కొంతమంది కోయదొరలు తమ గూడానికి తీసుకెళ్లి చికిత్స చేసి బతికిస్తారు. బాబు దొరికాడన్న సంగతి నరసింహానికి తెలిసి ఎలాగైనా అతన్ని అంతమొందించాలని అన్నకు చెప్పకుండా బయలుదేరతాడు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్న వేణుగోపాలరావు భార్యతో కలిసి వెళ్ళి తమ బిడ్డను కలుసుకుంటారు. అతన్ని చంపాలనుకున్న నరసింహం ప్రమాదవశాత్తు కార్చిచ్చులో చిక్కుకొని మరణిస్తాడు. ఇక తారాగణం ఎవరంటే వేణుగోపాలరావుగా ఎస్వి రంగారావు, జానకిగా దేవిక, గోపిగా మాస్టర్ రాము, పతిగా నగేష్ అతనే పైలట్, చిత్తూరు నాగయ్య వైద్యుడిగా, త్యాగరాజు నరసింహంగా, కైకాల సత్యనారాయణ వేణుగోపాలరావుగా అంటే వేణుగోపాలరావు తమ్ముడిగా, చక్రపాణిగా ఎం ప్రభాకర్ రెడ్డి, రాజబాబు పత్రికా విలేకరిగా, దుర్గమ్మగా సూర్యకాంతం, సుబ్బమ్మగా ఛాయాదేవి, నాగశ్రీ మొదలైన వారు నటించారు.
దక్షిణాఫ్రికాకు చెందిన దర్శకుడు జేమీ ఊయిస్ రూపొందించిన ఆంగ్ల చిత్రం లాస్ట్ ఇన్ the desert, ఆ చిత్రమే ఈ పాపం పసివాడు చిత్రానికి మూలకథ అని మొదట్లోనే చెప్పుకున్నాం. మొదటగా ఈ చిత్ర బృందం గోపిగా నటించిన రాము వయసులో చాలా చిన్నవాడని అతన్ని ఎంపిక చేయలేదు. కానీ కొన్ని చర్చల అనంతరం తిరిగి అతన్నే ఎంపిక చేశారు. టామీ అనే పొమేరియన్ కుక్క గోపికి తోడుగా కనిపిస్తుంది. ఈ సినిమా చిత్రీకరణ 1972 మార్చిలో ప్రారంభమై 27 రోజుల పాటు రాజస్థాన్లోని థార్ ఎడారిలో చిత్రీకరించబడింది. ఈ సన్నివేశాల్లో కేవలం రాము, టామీ మాత్రమే పాత్రధారులు. నగేష్, ఎస్వి రంగారావు, దేవిక, ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ మీద చిత్రించిన ఎడారి సన్నివేశాలు స్టూడియోలో వేసిన సెట్లోనూ మద్రాసు బీచ్లోనూ చిత్రీకరించబడ్డాయి.